శ్రీరంగపట్నం గ్రామంలో మద్దాల పెద్దమ్మాజీ అనే నేను సర్పంచ్గా కోరుకునేది ఒకటే. నేను నా గ్రామంలో ఎక్కడ కొందరైనా ముంపు గ్రామం అని రాజమండ్రి వెళ్ళి మరి ములగాడ గ్రామంలో మెరకుంటే మెరకనే ఇమ్మని అమలాపురం విశ్వేశ్వరరావు గారిని బతిమాలగా, అయినా నాది ఆదాయం వచ్చి పామాయిల్ తోటండి, నేను ఎలాగెత్తానండి బాబు ఇప్పుడు ఇవ్వనంటే, అయ్యా నీ పేరుండిపోద్ది, నా గ్రామానికి మరి ముంపు గ్రామం కాబట్టి ఆ జనం నీ పేరు పెట్టుకొని ఏదో ఏర్పాటు చేసుకుందారని చెప్పగా సర్లేండి అని నేనైతే మరి భూమికి భూమి అయితే నాకు వద్దు, నా పేరున ఒకవేళ భూమి వస్తే నువ్వు నాకు డబ్బులు ఇచ్చేసి నా భూమిని గవర్నమెంట్కి ఇళ్ల స్థలాలకు ఇమ్మనగా దాన్ని ట్వంటీ ఏం చేదంటే దాన్ని భూమిని ఏం చేశారంటే పామాయిల్ చెట్లు తొలగించి రోడ్లు వేసి రాళ్ళు వేసి ఆయన భూమి ఆయన భూమి మామూలుగా పేద ప్రజలకి ప్రభుత్వం వారు ఇచ్చి ఉన్నారు. ఇప్పుడు దానికి బదిలీగా నరసాపురం భూమిని నాలుగు ఎకరాలు నాలుగు ఎకరాల బదిలీ సీలింగ్ పొలం ఇస్తాను తప్ప మా దగ్గర డబ్బు లేదని గవర్నమెంట్ అనగా, నాకైతే భూమి వద్దు రమణ గారు మీరు భూమి తీసుకొని నాకు డబ్బు ఇమ్మనగా నేను కోటి రూపాయలకి ఇది తీసుకొని కోటి రూపాయలు కదా నాకు నేను ఎవరికొరకు అమ్మేస్తాను లేకపోతే నేను ఇస్తానులే బాబు అని అతను బతిమాలితే చల్లని తీసుకున్నాను తీసుకోమన్నాడు. నా దగ్గర పది లక్షల రూపాయలు అమలాపురం విశ్వేశ్వరరావుకి ఇచ్చి ఆ భూమిని నేను ఆల్చుకోగా కలెక్టర్ మాధవలత గారు దగ్గరుండి సర్వేలు పంపి కొలత కొలిసి నా భూమి నాకు హ్యాండ్ ఓవర్ చేశారు. ఎవరు అమలాపురం విశ్వేశ్వరరావుకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నామండి అని హ్యాండ్ ఓవర్ చేశారు. హ్యాండ్ ఓవర్ చేయగా ఆరు అప్పుడే ఇప్పుడు మన డేట్ ఉంది కదా, ఆ డేట్కి ప్రకారంగా మాకు ఎప్పుడైతే ఆ భూమి ఎలా తీసుకున్నారో ఆ డేట్ ప్రకారంగా వాళ్ళకి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత అదే ఈఆర్ఓ సీను మాకు పొలాలు దగ్గరుండి కొలిపించి నరసాపురం చేయగా విలేజ్ సర్వేలు తీసుకొని మళ్ళీ అదే ఈఆర్ఓ కూడా వెళ్ళి ఈ ఎంఆర్ఓ అప్పుడు కూడా సుస్వాగతం గారే ట్వంటీ టూలో తీసేసిన దాన్ని మళ్ళీ ట్వంటీ టూలో పెట్టేలాగా వీళ్ళందరూ ఏర్పాటు చేసి డబ్బులు కక్కుర్తిపడి దాన్ని మళ్ళీ ట్వంటీ టూలో పెట్టారు. దాన్ని ట్వంటీ టూలో పెట్టి అమలాపురం విశ్వేశ్వరరావు అన్న అయింది, అది కూడా ప్రభుత్వం భూమి కింద పెట్టారు. అంటే నెలకు లక్ష రూపాయలు ఆదాయం వచ్చి పామాయిల్ తోట ఒక రైతు ఇస్తే పేద ప్రజలకి దీన్ని గవర్నమెంట్ ఈ రోజు నుంచి రెండు సంవత్సరాల పాటు తిరుగుతున్నారు కలెక్టరేట్. ఇంచేతంటే నువ్వు కొనుక్కున్నావు కాబట్టి భూమి నా డబ్బు నాకు ఇచ్చి నాకు గవర్నమెంట్ తోటి పని లేదు అని ఒక అగ్రిమెంట్ ఒకటి రాశాడు ఆయన. నాకు అగ్రిమెంట్ రాసావు కాబట్టి రాసి నాకు డబ్బు ఇచ్చావు కాబట్టి నా భూమి కానీ నాకు కానీ సంబంధం నా డబ్బులు నాకు ఇమ్మని పీడించి తిన్నాడు. ఈ లోపల వాళ్ళ అమ్మగారు ఇదేంటి లక్ష రూపాయలు నెలకు వచ్చేదాన్ని ఆదాయం వచ్చేదాన్ని చెడగొట్టి భూమి ఇలా ఇచ్చేసావు, ఆ భూమి రాలేదు, ఆ డబ్బులు ఇవ్వలేదు అని మంచం పెట్టి కాలం చేస్తుందండి బాబు ఆ ముసలమ్మ గారు అని ఎంఆర్ ఆఫీస్కి, సబ్ కలెక్టర్ ఆఫీస్కి, కలెక్టరేట్కి తిరగ్గా ఆ పోయిన ముందు జేసీ గారు అయినా సుస్వాగతం గారు నాలుగు రోజులు ఇటుకు తోలమంటే నాలుగు రోజులు ఇటుకు తోలేరు. నీ భూమి కేసు చేస్తారు, తొందరలు తీసేస్తారండి. ఈ లోపల వీళ్ళు ఎంత అడిగితే అంత ఇచ్చారు. ఎంఆర్ఆ గారు అని సూపరింటెండెంట్ గారు ఒకడే లేరు కానీ మొత్తం మీద ఎంత అడిగితే అంత ఇచ్చి ఫైల్ మీద సంతకం చేసేటప్పుడల్లా డబ్బులు ఇవ్వడం, అలాగే యాభై ఫైళ్ళు వెనక్కి కట్టి రావడం, ముందు కట్టుకెళ్ళటం అన్నీ చేయగా మరి ఈ రోజుని కడగంధానికి వచ్చేటప్పటికి ఓ నా ఏం అక్కర్లేదు, నా భూమి నాకు ఇచ్చేయండి, అమలాపురం విశ్వేశ్వరరావుది మీ భూమి తీసేసుకోండి, అతని డబ్బులు అతను చచ్చే చచ్చిపోయింది వాళ్ళ అమ్మగారు, ఈయన కూడా చచ్చిపోలే కాపాడుతున్నారు ఈయన అని బతిమాలగా అక్కడ నరసాపురాన్ని ఎంత సీలింగ్ ల్యాండ్ ఉందో అంత సీలింగ్ ల్యాండ్ నన్ను అప్పచెప్పమన్నారు. అయినా సామాను మానవుని నేను. అక్కడ ఎంఆర్ ఆఫీస్ ఎందుకు, సబ్ కలెక్టర్ ఆఫీస్ ఎందుకు, కలెక్టర్ ఆఫీస్ ఎందుకు, ఒక ఊళ్ళో విలేజ్లో ఒక ఈఆర్ఓ ఎందుకు?